అప్సరసలు బ్రహ్మ పురాణం ప్రకారం ముప్పై ఒక్క మంది. వారు ఎవరంటే ఒకటి రంభ, రెండు ఊర్వశి, మూడు మేనక, నాలుగు తిలోత్తమ, ఐదు ఘృతాచి, ఆరు సహజన్య, ఏడు నిమ్లోచ, ఎనిమిది వామన, తొమ్మిది మండోదరి, పది సుభగ, పదకొండు విశ్వాచి, పన్నెండు విమలానన, పదమూడు భద్రాంగి, పద్నాలుగు చిత్రసేన, పదిహేను ప్రమ్లోచ, పదహారు మనోహరి, పదిహేడు మనోమోహిని, పద్దెనిమిది రామ, పంతొమ్మిది ఛత్రమధ్య, ఇరవై శుభానన, ఇరవై ఒకటి సుకేసి, ఇరవై రెండు నీలకుంతల, ఇరవై మూడు మన్మధోద్దపని, ఇరవై నాలుగు అలంబుష, ఇరవై ఐదు మిశ్రకేసి, ఇరవై ఆరు పుంజికస్థల, ఇరవై ఏడు క్రతుస్థల, ఇరవై ఎనిమిది వలాంగ, ఇరవై తొమ్మిది పరావతి, ముప్పై మహారూప, ముప్పై ఒకటి శశిరేఖ.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.